IVF చాలా మంది న్యాచురల్గా కన్సీవ్ అవ్వలేని వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఐవీఎఫ్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. అసలు IVF అంటే ఏంటి?
So it's a very good question, basic question. మీరు అన్నట్టు ఒకప్పుడు ప్రతి ఇంట్లోనూ ఒక 10 మంది పిల్లా పాపలతో హ్యాపీగా ఉండేవాళ్ళం. అట్లాంటిది ఒక కపుల్కి ఇప్పుడు ఒక్క pregnancy, ఒక్క బిడ్డ పుట్టడం కూడా కష్టంగా అవుతున్న సమయం ఇది. సో అట్లాంటి కపుల్స్కి ఈ IVF Treatment అనేది ఒక మంచి టెక్నాలజికల్ సొల్యూషన్, టెక్నాలజికల్ డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. సో IVF అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్. ఇందులో ముఖ్యంగా మనం before we go to IVF తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక జంటకి పిల్లలు పుట్టట్లేదు అని చెప్పడానికి ముందర అట్లీస్ట్ వాళ్ళు ఒక సంవత్సరం పాటు ప్రాపర్గా pregnancy కోసం ట్రై చేసి ఉండాలి. దాంతోపాటు పిల్లలు పుట్టట్లేదు అన్నప్పుడు ఇద్దరూ భార్యాభర్త ప్రాపర్ IVF సెంటర్కి వెళ్ళి ఎందుకు పుట్టట్లేదు, ముఖ్యమైన కారణం ఎక్కడుంది అనేది ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి చూడాలి. దాని తర్వాత న్యాచురల్ మెథడ్స్, IUI లాంటి ట్రీట్మెంట్స్ ట్రై చేసిన తర్వాత కూడా ఒకవేళ pregnancy రావట్లేదు, లేదా ఇష్యూ కొంచెం సీరియస్గా ఉంది, లైక్ బోత్ ట్యూబ్స్లో బ్లాక్ ఉంది, లేదా భర్త యొక్క వీర్యకణాలు చాలా తక్కువ ఉన్నాయి, లేదా గుడ్ల సంఖ్య చాలా తక్కువ ఉంది, లేదా భార్య యొక్క ఏజ్ ఆల్రెడీ చాలా పైబడి ఉంది. ఈ రోజుల్లో because of education and because of financial stability, job కోసమని pregnancy ప్లాన్ చేసుకుంటున్న ఏజ్ కూడా చాలా ఏజ్ పైబడ్డ తర్వాత కూడా ప్లాన్ చేస్తున్నారు. సో ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మనకు IVF డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. సో IVF అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్. నార్మల్గా తల్లి నుండి గుడ్డు, తండ్రి నుండి శుక్రకణం అంటే స్పర్మ్ రెండు తల్లి యొక్క ఫెలోపియన్ ట్యూబ్లో కలిసి ఎంబ్రియో అంటే చిన్న బేబీ లాగా ఫామ్ అవుతుంది. ఇది తల్లి గర్భసంచిలో ఇంప్లాంట్ అయి బేబీ కింద మారుతుంది. మనం బయట ల్యాబొరేటరీలో ఇటువంటి ఒక ఎగ్ని స్పర్మ్ని కలిపి ఎంబ్రియో తయారు చేసి దాన్ని తిరిగి తల్లి గర్భంలో ఇంట్రడ్యూస్ చేయడాన్ని IVF or in vitro fertilization అని చెప్తాము. సో ఇది fertility కోసం ట్రై చేస్తున్న వారు లేదా మల్టిపుల్ టైమ్స్ ట్రై చేసి కూడా సక్సెస్ కాని వారికి IVF is a very good solution.
And